మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకోనే మీ వద్దకు వచ్చి ఉన్న కనుక ఈ దినం మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు ప్రభు పేరట తెలియచేసుకుంటూ దేవుని పిల్లారా చిన్న శరణం పాడుకొని తిరిగి మన వాక్య భాగంలోకి వెళ్దాము. మనం చూడగలిగితే, నా హృదయమో ఇంతగా మారెనో, నా హృదయమో ఇంతగా మారెనో, నా హృదయమో ఇంతగా మారెనో, నాలో యేసు వచ్చినందునా, నాలో యేసు వచ్చినందునా. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన దేవుడైన దేవుడు మనకి ఆత్మీయ ఆహారం ఏ మాటలైతే సిద్ధం చేశాడో ఆ మాటలు మనం ఒకసారి ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము యాభై అధ్యాయము పద్నాలుగో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాము. దేవునికి స్తుతియాగము చేయుట, చూడండి, దేవునికి స్తుతియాగము చేయుటను మహోన్నతునికి మీ మొక్కుబడులు చెల్లించుట చెల్లించుము అని రాయబడింది దేవుని పిల్లలు. అంటే దేవునికి స్తుతియాగం చేయము, మహోన్నతునికి నీ మొక్కుబడులను చెల్లించుము అని రాయబడింది దేవుని పిల్లరా. స్తుతియాగము అంటే అర్థం ఏంటంటే దేవుని పిల్లరా, ఇవ్వటము. దేవుని పిల్లరా, ఇవ్వటం. మనం ఏంటి ఎప్పుడు మనకు తీసుకోవటమే తెలుసు దేవుడి దగ్గర నుంచి. ఎలాగా దేవా నాకు అయ్యి అయ్యా, అనారోగ్యం లేకుండా చెయ్యయ్యా, నా బిడ్డలకు చదువులు అయ్యా, ఇదిగో వివాహాలు అయ్యేటట్టు చెయ్యయ్యా, ఇదిగో పొలాలు అయ్యా, ఇల్లు అయినా అన్నీ మనం అడిగే పని మీద ఉంటాం. కానీ దేవుడు ఒక మాట అడుగుతున్నాడు, నాకు స్తుతియాగం అంటే దేవుని పిల్లరా, స్తుతి మనం తిరిగి తీసుకోగలమా? యాగం అంటే స్తుతినే నువ్వు యాగంగా నాకు ఇవ్వు. రెండేది ఏంటంటే ఈ కొత్త సంవత్సరంలో, నూతన సంవత్సరంలో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, నువ్వే మొక్కుబడులు అయితే చేసుకున్నావో అవి నాకు చెల్లించని మాట్లాడుతాను దేవుని పిల్లరా. నిజంగా దేవుడు ఈ మాట మాట్లాడుతున్నాడంటే నిజంగా మనం ఏ మొక్కుబడులు చేసుకున్నామో దేవుడి విషయంలో స్తుతియాగం చేయటం ఏమైనా కొత్త సంవత్సరంలో మర్చిపోయారేమో దేవుని పిల్లరా ఆలోచించి తప్పనిసరిగా చేసిన మేలులను బట్టి గృహములో కృతి స్తుతియాగం దేవునికి చెల్లించి మొక్కుబడులు మీరు అనుకున్న వాటంటిని మొక్కుబడులు మీరు దేవుడి సన్నిధానంలో చెల్లించుకో ఉండే వారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు కనుక ఆ కోరికను మనం నెరవేర్చి దేవుని సంతోషపెట్టి మనం కూడా ఆనందంగా ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. అవును నైనా, స్తుతియాగము చేయమంటున్నావు తండ్రి. ఇదిగో మొక్కుబడులు చెల్లించమంటున్నావు తండ్రి. మేమెవరమైనా తండ్రి చేసిన వాటిని మర్చిపోయి ఉన్నామేమో తండ్రి. ప్రతి ఒక్కళ్ళు కూడా సంవత్సరం కాలమంతా గత సంవత్సరంలో చేసిన ప్రతి మేలుకు ఉపకారముకై కుటుంబాల కృతి స్తుతియాగం చెల్లించేవారుగా ఉండునట్లు, వాళ్ళు మొక్కుకున్న మొక్కుబడులను కూడా నీ సన్నిధానంలో చెల్లించేవారుగా ఉండటానికి అలాంటి మనసు బిడలకు అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, ఏ కుటుంబంలో అయినా నా తండ్రి ఇదిగోనైనా నీ కోపానికి గురైనైనా ఇదిగో త్రోయబడిన వారై ఉంటే తండ్రి అట్టి బిడ్డలను మీరు దీవించి మళ్ళా మీ రెక్కల కిందకు చేర్చుకొని మంచి ఆరోగ్యం ఇచ్చి ఆ కుటుంబాలను చల్లగా కాపాడి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు.